Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఏపీ రాజకీయం చూస్తే రెండు కుటుంబాలు, రెండు పార్టీలు రెండే దారులు అన్నట్టుగా సాగుతున్నాయి. ఇది రెండున్నర దశాబ్దాలుగా ఉందండి. విభజన ఏపీలో కూడా అదే తీరు కథ నడుస్తుంది. ఎందుకంటే రెండు వేల పదకొండు కడప లోక్సభ ఉప ఎన్నికల నుంచి వైసీపీ టీడీపీ నేరుగా ఢీకొట్టడం మొదలుపెట్టింది. అక్కడ సూపర్ హిట్ అయింది. రెండు వేల పన్నెండులో జరిగిన వివిధ అసెంబ్లీ స్థానాల ఉప ఎన్నికల్లోనూ వైసీపీ విజయడంకా బజాయించింది. ఇక రెండు వేల పద్నాలుగులో అయితే కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో అధికారానికి దూరమైంది. అలా నవ్యాంధ్రలో జరిగిన మొదటి ఎన్నికల్లో డి అంటే డి అంటూ దశాబ్దాల టీడీపీని మూడేళ్ల వయసు కలిగిన వైసీపీ సూటిగా గట్టిగా ఎదుర్కొంది. మరోవైపు చూస్తే రెండు వేల పద్నాలుగులో వైసీపీ మంచి నెంబర్తో ప్రతిపక్షంలోకి వచ్చింది. జగన్ తొలిసారి లీడర్ ఆఫ్ అపోజిషన్ అయ్యారు. ఆయనకు అనుభవం ఏముందో అనుకున్న వారిని షాక్ తినిపిస్తూ అసెంబ్లీ లోపల బయట టీడీపీని ఊపిరాడనీయకుండా చేశారు. అలా మూడేళ్ల పాటు ఆందోళనలు, అసెంబ్లీలో నిలదీతలతో జగన్ చిచ్చరపిడిగా అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు నుంచి జగన్ సాగించిన భారీ పాదయాత్ర మరో ఎత్తు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వస్తామంటూ ధీమాగా చెప్పి అది నిజం చేసి చూపించారు. నాలుగు దశాబ్దాల టీడీపీని ఇరవై మూడు సీట్లకు పరిమితం చేస్తూ నూట యాభై ఒక్క సీట్లతో వార్ వన్ సైడ్ చేశారు. సీఎంగా ఇక జగన్ అనుకున్నది కేడర్కు చెప్పింది ఒకటే, ఇక మరో మూడు దశాబ్దాల పాలన వైసీపీదే అని. అయితే వైసీపీ అంచనాలు, ఆలోచనలు ఏవి రెండు వేల ఇరవై నాలుగులో ఫలించలేదు. పదకొండు సీట్లు చతికిలబడింది. ఆ పార్టీ చరిత్రలో ఎన్నడూ ఎరగని ఏక విజయంగా ఘోర పరాజయం. దాంతో వైసీపీ నిలువెల్లా కుంగిపోయింది. అధినేత నుంచి కేడర్ వరకు అంతా భారీ షాక్ నుంచి బయటపడటానికి చాలా సమయమే తీసుకుంది. ఇక ఇప్పుడు చూస్తే వైసీపీ ఓడి పద్దెనిమిది నెలలు గడిచాయి. కూటమి అధికారం దాదాపు మూడింట ఒక వంతు మరో రెండు నెలల్లో పూర్తవుతుంది. సో ప్రభుత్వం తీరు బట్టి జనాలు కూడా నెమ్మదిగా ఒక అంచనాకు వచ్చే సమయం కూడా ఇదే. ఏపీలో చూస్తే మూడు పార్టీలతో కూటమి బలంగా ఉంది. కేంద్రంలో మోడీ హవా మామూలుగా లేదు. బీహార్లో మరో బ్రహ్మాండమైన విజయం సాధించి ఎన్డీఏ ఊపు మీద ఉంది. ఏపీలో సైతం రెండు వేల ఇరవై నాలుగు మ్యాజిక్ని రిపీట్ చేయాలని చూస్తుంది. ఇక తొందరలో స్థానిక సంస్థలు ఉన్నాయి. ఏపీలో చూస్తే విపక్షంగా వైసీపీ అనుకున్న స్థాయిలో దూకుడు చూపించలేకపోతుంది. జగన్ వైపు నుంచి అయితే సైలెన్స్ ఎక్కువగా అనిపిస్తుంది. ఆయన అసెంబ్లీకి రారు. దాంతో చట్టసభకు ఉన్న విశేష ప్రాధాన్యత దృష్ట్యా ఆ వేదిక వైసీపీ వదిలేసుకుంది. పోనీ ఆయన జనంలో ఉంటే మరో మేలు ఉండేది, కానీ అది పెద్దగా లేదు. జస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన వాయిస్ చెప్తున్నారు, అది కూడా చాలా తక్కువ. వైసీపీ అధినాయకత్వం ఈ తీరున ఉంటే నేతలు కేడర్ సైతం అయోమయంలో పడిపోతున్నారు. చంద్రబాబు ఓటముల నుంచి గుణపాఠాలు నేర్చుకుంటారు అనడానికి ఎన్నో ఉదాహరణలు. ఆయన ఈసారి వైసీపీకి మళ్ళీ ఛాన్స్ ఇవ్వదలుచుకోలేదని ఆయన తీరుని బట్టి అర్థమవుతుంది. కూటమి రెండు వేల ఇరవై నాలుగు సాధించిన యాభై శాతానికి పైగా ఓట్ల షేర్ని ఎట్టి పరిస్థితుల్లో తగ్గించుకోలేదని వీళ్ళు దానికి మరింత యాడ్ చేయాలని చూస్తున్నారు. వైసీపీకి వచ్చిన నలభై శాతం ఓట్ షేర్ని చిల్లు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. అందుకే రాయలసీమ, అందున జగన్ సొంత జిల్లా కడపకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఎప్పటికప్పుడు అక్కడ అనేక గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ జనాలు అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇక మౌనంగా వైసీపీ అధినేత జగన్ ఉంటున్నారు అంటే దానికి వెనుక బలమైన వ్యూహం ఉందా అన్న చర్చ కూడా సాగుతుంది. అదే సమయంలో కూటమి దూకుడికి ఏ పథక రచన చేయాలన్న ఆలోచన అయినా అయి ఉండాలని కూడా అంటున్నారు. లేక మూడు ఎన్నికలు చూసిన తర్వాత తమ ఐదేళ్ల పాలన తర్వాత జనం ఇచ్చిన తీర్పుతో కొంత నిర్వేదం చెందైనా ఉండాలని విశ్లేషకులు చెప్తున్నారు. వీడికి జవాబు రావాలంటే జగన్ యాక్షన్ ప్లాన్ అంటే తెలియాల్సి ఉంది. చంద్రబాబు అయితే గట్టిగానే పట్టుదిగిస్తున్నారు. జగన్ కోరి వదిలేస్తున్నారా లేక ఆ విడుపు వెనుక పదునైన చాణక్యం ఉందో చూడాలి మరి.